Ongole నగరంలోని పిఏజీ ఫంక్షన్ హాల్ నందు వరల్డ్ క్యాన్సర్ డే సందర్భంగా DJR ట్రస్ట్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఉచిత మెగా వైద్య శిబిరానికి విశేష స్పందన లభించింది. Ongole ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ కుటుంబ సమేతంగా పాల్గొని వైద్య శిబిరాన్ని ప్రారంభించి వైద్యులు అందజేస్తున్న సేవలను పరిశీలించారు. ఈ సందర్భంగా వేలాదిగా ప్రజలు ఈ వైద్య శిబిరంలో పాల్గొని వైద్య సేవలను సద్వినియోగం చేసుకున్నారు. హెచ్సిజి ఎంఎన్ఆర్ క్యాన్సర్ హాస్పిటల్ ఆధ్వర్యంలో ఉచితంగా క్యాన్సర్పై అవగాహన కల్పించి క్యాన్సర్ పరీక్షలు నిర్వహించారు. చైతన్య కార్డియాక్ సెంటర్ వైద్యులు మరియు స్మార్ట్ విజన్ ఐ హాస్పిటల్ వైద్యులు వైద్య సేవలను అందించారు. DJR ట్రస్ట్ ఆధ్వర్యంలో Ongole ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ కుటుంబ సభ్యులు ఉచితంగా క్యాన్సర్పై అవగాహన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం పట్ల Ongole నగర ప్రజలు హర్షం వ్యక్తం చేశారు.
రికార్డ్ అవుతుంది.
మరియు DJR trustee కార్యదర్శి రామచంద్ర నాగసత్యలత.
అసలు నార్మల్ మన
ఎవరు నార్మల్గా
ఇది
ఏమొచ్చినారు?
ఈసీజీ వీటిల్లో కూడా మనకి చేంజెస్ వచ్చి if they want any intervention ఏదైనా కావాలంటే మన హాస్పిటల్ షిఫ్ట్ చేసి ఆరోగ్యశ్రీ కంప్లీట్ ఫ్రీ ట్రీట్మెంట్.
మరలే బాయ్ సెల్లు దించమ్మా వెనక్కి వస్తే డాక్టర్లు వస్తారు.
దయచేసి అందరూ క్లాప్స్ కొట్టండి.
చేస్తాను, మళ్ళీ చేస్తాను, బాగా చేస్తాను.
డాక్టర్ నాగమాధురి గారు.
ఇచ్చినప్పుడు నేను చెప్తాను. అది చూడు, అన్న కూడా చూశాడు. అన్న ఇటు చూడు అన్న.
వరల్డ్ క్యాన్సర్ డే సందర్భంగా ఈరోజు DJR ట్రస్ట్ ద్వారా మన ఒంగోలులో మెడికల్ క్యాంపు పెట్టడం జరిగింది. దీనికి హెచ్సిజి ఎంఎన్ఆర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ ఒకటి, అదేవిధంగా చైతన్య కార్డియాలజీ హాస్పిటల్ ఒకటి, స్మార్ట్ విజన్ ఐ హాస్పిటల్ ఒకటి, 3 హాస్పిటల్స్ నుంచి ఈరోజు ఒంగోలులో పిఏజీ కళ్యాణ మండపంలో ఇవన్నీ కూడా పెట్టాము పొద్దున్న నుంచి. దానికి చెప్పగానే ఈ హాస్పిటల్ నుంచి డాక్టర్స్ వాళ్ళకి ఎన్ని ఉన్నా కూడా ఈరోజు అటెండ్ అయ్యి ఎంతోమందికి ఫ్రీ సర్వీస్ చేసిన డాక్టర్స్ అందరూ కూడా ట్రస్ట్ ద్వారా మనస్ఫూర్తిగా వాళ్ళందరికీ కూడా పేరు పేరున నా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. తప్పకుండా కూడా సమాజం మనందరం కూడా మనం ఏ వృత్తిలో ఉన్నా కూడా మనం ఏదో విధంగా ఒకరోజు మనం సర్వీస్ చేయటం అనేది చాలా అవసరం. అలాంటిది ఈరోజు ఉండే పేద ప్రజల కోసం ఎక్కువ క్యాన్సర్ ఎక్కువ పేషెంట్స్కి ఈరోజు వస్తూ ఉన్నాయి. హాస్పిటల్కి వెళ్ళగానే తెలియకుండానే వాళ్ళకి ఏదో విధంగా క్యాన్సర్ ఐడెంటిఫై అవ్వటం ఇవన్నీ ఇబ్బందులు ఉన్నాయి. అదేవిధంగా ఈ షుగరు, అదర్ యాక్టివిటీస్ వల్ల కళ్ళు బాగా ఇబ్బందులు వచ్చే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి అదేవిధంగా స్ట్రోక్ కూడా, హార్ట్ అటాక్ కూడా ఈరోజు ఎక్కువ మందికి చిన్న వయసులోనే ఎక్కువ మంది చనిపోవటాలు ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఇలాంటి దానికోసం అని చెప్పి ఈరోజు పెట్టాం. ఎంతోమంది పేద వాళ్ళంతా కూడా వచ్చి వాళ్ళంతా కూడా చెక్ చేయించుకొని మెడిసిన్స్ తీసుకొని ఫ్రీగా వెళ్ళిపోవటం, డాక్టర్స్ కూడా మార్నింగ్ నుంచి ఇక దీంట్లో కేర్ చేయటం, వాళ్ళకు కూడా మనస్ఫూర్తిగా నా అభినందనలు మరోసారి తెలియజేస్తూ, తర్వాత ఈసారి ఐ కూడా పెట్టాలని చెప్పేసి అనుకున్నాం. తప్పకుండా ఒక I mega camp పెడదాం. అది మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా ఈవెన్ సర్జరీస్ కూడా చేసుకునే విధంగా దానికి ఒక మంచి క్యాంప్ పెట్టి దాన్ని కూడా ముందుకు తీసుకెళ్లే విధంగా చేస్తామని చెప్పి కూడా మీకు తెలియజేస్తూ, ఈరోజు దీనికి మన సంతనూతలపాడు ఎమ్మెల్యే విజయ్ కుమార్ గారు కానీ పొద్దున్న నుంచి ముగ్గురు కలిసి తిరుగుతూ ఉన్నాం. దానికి నేను కూడా రావాలని చెప్పేసి దానికి దీనికి వచ్చినందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ట్రస్ట్ కూడా వాళ్ళంతా కూడా ఆర్గనైజ్ చేసిన వాళ్ళందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you.
నమస్కారం అండి. ఈరోజు వరల్డ్ క్యాన్సర్ డే సందర్భంగా మా DJR ట్రస్ట్ తరపున మేము ఇక్కడ మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేస్తున్నాము. ఇక్కడ అందరికీ కూడా ఉచితంగా క్యాన్సర్ స్క్రీనింగ్, అలాగే కంటి టెస్ట్, దాంతోపాటు కార్డియాక్ టెస్ట్ కూడా, చెకప్స్ కూడా చేస్తున్నాము. ఇక్కడ మాకు సపోర్ట్గా వచ్చిన HCG cancer hospital వాళ్ళకి, స్మార్ట్ విజన్ ఐ హాస్పిటల్ వాళ్ళకి, అదేవిధంగా చైతన్య కార్డియాక్ హాస్పిటల్ వాళ్ళకి కూడా అందరికీ ధన్యవాదాలు. వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చి అందరికీ టెస్ట్ చేయడం జరిగింది. చాలామంది వాళ్ళకి కొన్ని సిమ్టమ్స్ ఉన్నా లేకపోతే ఏమీ లేకున్నా కూడా చాలామంది నార్మల్గా హాస్పిటల్కి వెళ్ళి చెక్ చేయించుకోరు. మేము ఇవాళ ఇది పెట్టడానికి కారణం కూడా క్యాన్సర్ గురించి అవేర్నెస్ పంచడం గురించే. అందరూ కూడా క్యాన్సర్ ఇప్పుడు ఫస్ట్ 2 స్టేజెస్ వరకు చాలా వరకు క్యూరబుల్. మనం అది కనుక ముందే టెస్ట్ చేయించుకొని ముందే దాని గురించి యాక్షన్ తీసుకుంటే చాలా వరకు అందరికీ క్యూర్ అవుతుంది. కాబట్టి కానీ చాలామంది అవగాహన లేక స్క్రీనింగ్కి వెళ్ళక అది లాస్ట్ స్టేజ్ వరకు వెళ్ళిపోతుంటుంది. అందుకని దాని గురించి మేము అవేర్నెస్ తీసుకురావడం కోసమే ఇవాళ ఇక్కడ క్యాంప్ అరేంజ్ చేయడం జరిగింది. వచ్చిన వాళ్ళు కూడా అందరూ కూడా టెస్ట్ చేయించుకొని వెళ్ళారు. అందరూ కూడా అవేర్నెస్తో పాటు ఎప్పటికప్పుడు టెస్ట్ చేయించుకుంటూ ఆరోగ్యం పట్ల శ్రద్ధగా ఉండాలని కోరుకుంటున్నాను.
మేడం గారు, మీరు మొన్న మీ నాన్నగారికి ప్రచారం చేసి ఎమ్మెల్యే గెలిపించారు. ఈరోజు వాలంటీర్ ఆర్గనైజేషన్ చేస్తున్నారు. రేపటి భవిష్యత్తు మీరు భావితరాల్లో ఏం చేయాలనుకుంటున్నారు?
మాకు ఒక సర్టెన్ ప్లాన్ ఆఫ్ యాక్షన్ అని కాకుండా మేము ఎప్పటికప్పుడు సొసైటీకి ఏమి ఇవ్వచ్చు, ఏం చేయొచ్చు అని ఆలోచిస్తూ ఉన్నామండి. మాకు ఎప్పుడు ఏ ఐడియా వచ్చినా కూడా దాన్ని ఇంప్లిమెంట్ చేసుకుంటూ వెళ్తున్నాము. అదేవిధంగా ఫ్యూచర్లో కూడా ఎప్పుడైనా మాకు ఎక్కడైనా అవసరం కనిపించిన వెంటనే దాని గురించి ఏదో ఒక యాక్షన్ తీసుకొని తప్పకుండా ఏదో కార్యక్రమం చేస్తూ ఉంటాం.